ఒక మేకని కొన్ని కుక్కలు తరుముతున్నాయి. మేక తన ప్రాణాలు కాపాడుకోవడానికి అక్కడ దగ్గరలో ఉన్న ద్రాక్ష తోటలోకి పరిగెత్తుతుంది. తోట ఆకులతో గుబురుగా ఉండడం వలన కుక్కలకు మేక కనిపించక అటు ఇటు వెతుకుతున్నాయి. ఆ మేక హమ్మయ్య ఇంకా ప్రమాదం లేదు అనుకొని ఆ ద్రాక్ష చెట్టు ఆకులు తినడం మొదలుపెట్టింది. దొరికింది కదా అని అక్కడ ఉన్న ఆకులు మొత్తాన్ని తినేసి తోటని నాశనం చేసింది. ఇంకా అక్కడ కొమ్మలు ద్రాక్ష పళ్ళు తప్ప ఏమీ లేకపోవడంతో ఆ వెతుకుతున్న కుక్కలకి ఈ మేక కనబడిపోయింది. ఇంకా ఆ మేకకి కనిపించకుండా దాక్కోవడానికి ఎటు అవకాశం లేకపోయేటప్పటికీ ఆ కుక్కలు మేకను చూసి దాడి చేసి చంపేస్తాయి. ప్రాణాలు కాపాడుకోవడానికి తప్పించుకునే అవకాశాన్ని పోగొట్టుకొని ఇంకా తినడానికి దొరకవు అన్నట్టుగా మొత్తం ఆకులన్నీ తినేసి తనను కాపాడిన ఆ తోటని నాశనం చేసింది. చివరికి చచ్చింది. ఈ కథలో నీతి ఏంటంటే, కష్టకాలంలో ఎవరైతే నీకు సహాయం చేసి నిన్ను నిలబెడతారో వారికి నువ్వు స్వార్థంగా ఆలోచించి నష్టం కలిగిస్తే కనుక మట్టి కొట్టుకుపోతావు. అదే ఈ మేకకి జరిగినట్టుగా. దాన్నే తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం, వెన్నుపోటు పొడవడం అంటారు.